Hi friends, welcome back to Gopisri channel. ఈరోజు నేను వంకాయలో మరొక వెరైటీ చూపిస్తున్నానండి. ఇది వంకాయ గోంగూర కూర. సో చూడడానికి చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు బాగుంది. సో రెండోసారి కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. సో మీకు కూడా వీడియో పెడుతున్నాను. దీనికోసం వంకాయల్ని కట్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే గోంగూరను కొంచెం కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత ఒక టమాటా, పచ్చిమిరపకాయ పేస్ట్ చేయాలి. పోపు కోసం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసి పోపు వేసి ఈ మిక్సీ చేసిన పేస్ట్ని కూడా వేసి కలపాలండి. తర్వాత మనం ముందుగా తరిగి ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇది పూర్తిగా అంటే 1/4 కుక్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి కలుపుకోవాలండి. ఇది పూర్తిగా మొత్తం గోంగూర అంతా కూడా మగ్గిపోవాలి. సో లాస్ట్లో కొంచెం కారం వేసుకుంటే మనకి ఈ గోంగూర వంకాయ కూర చాలా బాగుంటుంది. ఇది పుల్ల పుల్లగా అన్నంలోకైనా చపాతీలోకైనా దేనికైనా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you.